ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధా ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈరోజు కాలచక్రము గమనిస్తే విశ్వావసునామ సంవత్సర మార్గశిర మాసము, హేమంత ఋతువు, దక్షిణ ఆయనము. తేదీ 7/12/2025. సూర్యోదయము ఉదయము 6:21, సూర్యాస్తమయము సాయంత్రము 5:27. బహుళ పక్షము, తిథి బహుళ తదియ, రవివాసరే అంటే ఆదివారము. ఈరోజు ఆర్ద్ర నక్షత్రము 10:33 వరకు ఉంటుంది. తదుపరి పునర్వసు నక్షత్రం వస్తుంది. శుక్లం యోగము, వణజి కరణము, శుభ సమయము ఆరుద్ర కాలము, శివపూజకు శ్రేష్టము. రాహుకాలము సాయంత్రము 4:30 నుండి 6 గంటల వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నము 12 గంటల నుండి 1:30 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము సాయంత్రము 4:25 నుండి 5:13 వరకు ఉంటుంది. వర్జము రాత్రి 9:58 నుండి 11:29 వరకు ఉంటుంది. ఈరోజు అమృత ఘడియలు లేవు. ఈరోజు ఆదివారము, రవివారము. ఆదివారము చాలా శ్రేష్టమైన రోజు కాబట్టి ఈ రోజున మధుమాంసములను నిషేధించుట చాలా ఉత్తమము. ఆదివారం అంటే సూర్యభగవానుని రోజు. ఎవరైనా జాతకులకు సూర్యగ్రహ దోషములు ఉన్నట్లయితే ఈరోజు రామావతార స్తుతి కానీ సూర్యస్తోత్రము కానీ పఠనము చేయుట చాలా ఉత్తమము ఆ జాతకులకు. అలాగే ప్రతినిత్యము కూడా స్నానాదులు ముగించుకొని తూర్పు ముఖముగా నిలబడి సూర్య నమస్కారము ప్రతినిత్యము చేసుకోవాలి. అలాగే ఈ జాతకులకు సూర్యమహాదశ కాలము కానీ, భుక్తి కాలము కానీ, అంతరకాలము కానీ నడుస్తున్న కాలంలో బాలకాండలోని 43వ సర్గను పారాయణము చేయవలెను. అలాగే సూర్యభగవానునికి నైవేద్యముగా పాలు లేదా చామదుంపలు లేదా క్యారెట్ను పెట్టవలెను. ఇలా ప్రతి ఆదివారము చేస్తూ సూర్యభగవానుని అనుగ్రహము పొందవలెను. సూర్య నమస్కారము మాత్రము ప్రతినిత్యము చేసుకోవాలి. ఈరోజు ఆరుద్ర నక్షత్రం ఉంది. ఈ నక్షత్ర కాలము శివపూజకు చాలా శ్రేష్టమైనది. ప్రతి నక్షత్రానికి 4 పాదములు ఉంటాయి. అలాగే ఈ రాహు నక్షత్రంలో జన్మించిన వారు రాహుగ్రహ దోష నివారణకై, అలాగే రాహుగ్రహ అనుగ్రహము కొరకై విష్ణు సహస్రనామంలోని ఒకటవ పాదము వారు 21 నామము, రెండవ పాదం వారు 22వ నామమును, మూడవ పాదం వారు 23వ పాదం నామమును, నాలుగవ పాదం వారు 24వ నామమును ప్రతినిత్యము 108, 108కి తగ్గకుండా పారాయణం చేసుకోవాలి. ఇలా ప్రతినిత్యము చేస్తూ ఉంటే శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహము పొందుతూ రాహుగ్రహ దోష నివారణ కూడా కలుగుతుంది.
అలాగే ఈరోజు భారత సాయుధ దళాల జెండా దినోత్సవం, అలాగే అంతర్జాతీయ పౌర విమానయాన దినోత్సవము. తిరిగి మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.